హనుమంతునికి ప్రాధాన్యత ఎంతో ఉంది. వైశాఖ దశమి నాడు జరుపుకునే హనుమాన్ జయంతి సందర్భంగా హనుమంతుని ఆశీర్వాదం పొందేందుకు ఏం చేయాలో, ఏ పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. హిందువులు హనుమంతుడికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కష్ట సమయంలో హనుమంతుడు ఆదుకుంటాడని, ఆపద్బాంధవుడని అంటారు. పైగా కోరిన కోరికలు కూడా నెరవేరుతాయని నమ్ముతారు. హనుమాన్ జయంతిని చైత్ర పౌర్ణమి నాడు జరపడంతో పాటగా వైశాఖ దశమి రోజు కూడా జరుపుకుంటారు. ఈరోజు వైశాఖ దశమి సందర్భంగా హనుమాన్ జయంతిని జరుపుకునేటప్పుడు ఎటువంటి పరిహారాలని పాటించాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. హనుమాన్ జయంతి నాడు ఏం చేయాలి? హనుమాన్ జయంతి నాడు పాటించాల్సిన పరిహారాలు గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. హనుమాన్ జయంతి నాడు హనుమంతుని భక్తితో పూజలు చేసి, పరిహారాలు పాటించడం ద్వారా ఆయన ఆశీర్వాదాలను పొందవచ్చు. ఈ సమాచారం సూచనార్థం మాత్రమే. నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం.